అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు కార్మిక దినోత్సవం సందర్భంగా నిడమనూరు మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ. లైవ్ వస్తుంది, యూట్యూబ్ లైవ్ వస్తుంది.
వస్తుందా?
నేనే పాట లైవ్ పెడతాను, యూట్యూబ్ లైవ్.
Hello,
hello, live యూట్యూబా? నాది యూట్యూబ్ లైవ్.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక సోదరులందరూ ఏకమై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించే పండుగకు నిడమనూరు మండల కేంద్రంలో హాజరైన కార్మిక సోదరి సోదరులందరికీ పేరు పేరున 139వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మేడే ఉత్సవాల్లో పాల్గొనడానికి వచ్చిన సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొండేటి శ్రీను గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఎం సీనియర్ నాయకులు రెడ్డి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిఐటి మండల కన్వీనర్ సోమ గురయ్య గారిని, అదేవిధంగా సోమయ్య గారిని, మొదటి చంద్రశేఖర్ గారిని, గారిని, శివగారిని, కొండాటి సామంతాన్ని, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా అన్ని కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు నిర్వహించుకున్నటువంటి ఏకైక పండుగ మేడే. ఈ మేడేను ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు నాడు 1886 సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరంలో జరిగిన కార్మికులకు అదే యజమానులకు జరిగిన పోరాటంలో స్ఫూర్తితో ఈ రోజు మేడే ఉత్సవాలు ప్రపంచంలో నిర్వహించుకుంటూ ఉన్నాం. కానీ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారి వ్యతిరేకంగా నాడు యూరోప్ దేశంలో జరిగిన కార్మికుల పోరాటంలో అనేక మంది కార్మికులు అమరులైనారు. వారి అమరులైన వారి నెత్తుటి నుంచి ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా స్ఫూర్తితో, మేడే స్ఫూర్తితో హక్కుల కోసం, వారి సౌకర్యాల కోసం
అయిందా ఫోటో?
ఆ హక్కులను కాపాడుకోవడానికి
వాయిస్ క్లియర్ రావట్లేదు దగ్గర.
నేడు ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన మోడీ సవరించి 40 వాటి వల్ల అనేక మంది కార్మికులు రోడ్డున పడి ప్రమాదం ఉన్నది. అందుకోసమే కార్మిక సోదరులందరూ ఏకమై ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వ్యతిరేకించాలని, అదేవిధంగా కార్మికుల చట్టాలను పరిరక్షించాలని, 8 గంటలను 12 గంటలకు నుంచి 8 గంటల పని అమలు చేయాలని చెప్పి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాడాల్సిన అవసరం ఉంది. నాడు 18 గంటల పని విధానం కోసం అనేక పోరాడి 8 గంటల పని విధానాన్ని తీసుకొచ్చిన సందర్భంలో ఈనాడు ప్రభుత్వాలు మళ్ళీ తిరిగి ఆ కార్మిక చట్టాలను అన్నింటినీ రద్దు చేసి ఈ రోజు 12 గంటల పని విధానాన్ని ప్రవేశపెడతా ఉన్నాయి. వీటన్నిటిని గమనించి కార్మిక సోదరులంతా ప్రభుత్వాలు తీసుకున్నటువంటి చర్యలపైన, దుర్మార్గమైనటువంటి విధానాలపైన కార్మికులందరూ పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాము. కానీ ఈరోజు ఆనాడు ఏకంగా కార్మికులంతా 18 గంటల పాటు వెట్టి చాకరీ చేసేటటువంటి సందర్భం ఉండే. నాడు యజమానులు ఆ వెట్టి చాకరీకి చేస్తున్న సందర్భంలో కార్మికులు ఇంటి నుంచి ఉదయం 5 గంటలకే బయలుదేరి సాయంత్రం నైట్ ఎప్పుడో వస్తున్న సందర్భంలో ఇంట్లో ఉన్న పిల్లలు, పసిపిల్లలకు తండ్రి ఎవరో తల్లి ఎవరో అని తెలిసే సందర్భం లేకుండా ఉండేది. అటువంటి సందర్భంలో కార్మికులంతా ఏకమై మేము ఈ పని గంటలని 15 గంటలు పని చేయలేము, మా ఆరోగ్యాలు ఖరాబడుతున్నాయి, ఖరాబన్నాయి, కుటుంబాలు ఆవవుతున్నాయి అని అనేక మంది తత్వవేత్తలు, కార్ల్ మార్క్స్ లాంటి, ఎంగెల్స్ లాంటి మేధావుల పని గంటలను తగ్గించి 8 గంటల పని విధానం కోసం పోరాడి నాడు అనేక స్ఫూర్తితో అనేక మంది పోరాటాలు చేసి ఈ కార్మిక చట్టాలని మేడేని జరపడం జరుగుతుంది. నాడు తెచ్చుకున్నటువంటి 8 గంటల పని విధానంలో ప్రజలు 8 గంటలే 8 గంటలు పని చేయాలి, 8 గంటలు కుటుంబంతో గడుపుకోవాలనే ఉద్దేశంతో ఈ చట్టాలను ఆనాడు తీసుకురావడం. కార్మిక చట్టాలను నేడు ప్రభుత్వాలు కాలరాస్తున్న సందర్భంలో కార్మికులంతా ఏకమై అందరికీ సమానం, చేన పనికి సమానం ఇవ్వాలని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్మిక సంఘాలకు అండగా ఎర్ర జెండా పనిచేస్తా ఉంది. ఎర్ర జెండా కార్మిక సంఘాలన్నీ కార్మికులంతా ఏకమై ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన పోరాడాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. నేడు ప్రభుత్వాలు అనేక మంది ఉన్నాయి. అనేక ప్రభుత్వాలు ప్రజలను, కార్మికులను ఇబ్బందులకు గురి చేసినటువంటి ప్రభుత్వాలు, పెట్టుబడిదారులకి కొమ్ముగాసినటువంటి ప్రభుత్వాలు నేడు అనేకము వాటి జెండాలు పెట్టుకొని ఈరోజు ఒక మేడే ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నాయి. వారి కార్మికులను ఇబ్బందులు పెట్టినటువంటి సంఘాలు వాటి అన్నిటిని గమనించి కేవలం కార్మికుల పక్షాన్ని నిలబడేది కేవలం ఒక ఎర్ర జెండా మాత్రమే. అవి వాటి జెండాలు వేరైనా ఆ ఎజెండా మాత్రం ఒకటే, కార్మికులను ఇబ్బంది పెట్టడం, పెట్టుబడిదారులకి కొమ్ము కాయడమే ఆ జెండాల యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ జెండాల యొక్క రంగుల్ని గుర్తించి కార్మికులంతా ఆ యొక్క విధానాలకు వ్యతిరేకంగా పోరాడి ఎర్ర జెండా పక్షాన మీరంతా పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఇప్పుడు సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కొండేటి శ్రీను గారిని మాట్లాడాల్సి కోరుతా.
ఈరోజు మేడే కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఎం మండల కార్యదర్శి కోటేష్ గారు, సిపిఎం సీనియర్ నాయకులు లింగారెడ్డి గారు, సిఐటి మండల కన్వీనరు గురువన్న గారు, అమ్మాలి కార్మికులు, రైస్ మిల్లు డ్రైవర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, వివిధ రంగాల నుంచి వచ్చినటువంటి కార్మికులకు అందరికీ సిపిఎం పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం. కార్మికులు కులాల దినోత్సవంగా ఉమ్మడి జరుపుకునేటటువంటి పండగ ఈ దేశంలో ఏదన్నా ఉంది అని అంటే అది ఒక మేడే మాత్రమే. ఇవాళ అనేక మతాల వాళ్ళు అనేక పండుగలు జరుపుకున్న కార్మికులు మటుకు ఒకే పండుగ మేడే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా గల్లీ గల్లీన వాడ వాడలా ఇవాళ ఎర్రజెండా ఎగిరేసుకొని కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి జరుపుకునేటటువంటి పండుగ మేడే. మనకు తెలుసు, అమెరికా దేశంలో చికాగో నగరంలో వెట్టి చేయిస్తున్నటువంటి పెట్టుబడిదారులకి, పరిశ్రమ అధినేతలకి వ్యతిరేకంగా పని గంటలు తగ్గించాలని చెప్పి పోరాడి ప్రాణాలు అర్పించి 8 గంటల పనిదినం సాధించినటువంటి పోరాటంలో అమరైనటువంటి వాళ్ళ యొక్క రక్తంలో తడిసినటువంటి జెండానే ఈరోజు ఈ సిఐటి ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా నీడలో ఈ దేశంలో, రాష్ట్రంలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన కార్మికులకు అండగా ఉంటూ, వెన్నంటూ ఉంటూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలపైన దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి జెండా ఏదన్నా ఉందంటే అది సిఐటి జెండా. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో కార్మికుల పక్షాన ఉండేది ఒక ఎర్ర జెండా, సిఐటి జెండా మాత్రమే. ఇవాళ 8 గంటల పని విధానం కావాలని దేశవ్యాప్తంగా పోరాడుతుంటే దేశంలో పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్కొచ్చి ఈ కార్మికులను వెట్టి చేయించాలని 14-16 గంటలు పని చేయిస్తున్నటువంటి పరిస్థితి మళ్ళీ వస్తా ఉంది. ఈ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు ఇవాళ సిఐటి నిర్వహిస్తా ఉంది. ఈ సిఐటి జెండా కింద బీడీ కార్మికులు కాంచి మొదలు పెడితే విమానంలో ఎగిరేటటువంటి ఏరోప్లేన్ వరకు సిఐటి జెండా పట్టుకొని సిఐటి నాయకత్వంలో వాళ్ళ సమస్యల్ని, హక్కుల్ని సాధించుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ దేశంలో పెట్టుబడిదారులకు కొమ్ముగాస్తూ ఇవాళ కార్మికులని నడి రోడ్డు మీద పడేస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అందుకనే ఈ నెల 20వ తారీఖు మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవడానికి నిరసనగా బీజేపీ మినహాయించే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల కార్మిక సంఘాలు ఐక్యంగా దేశవ్యాప్త సమ్మెకి ఈ నెల 20వ తారీఖు పిలుపునిచ్చినాయి. ఈ సమ్మెలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక కార్మిక సంఘాలు పాల్గొని పని చేయకుండా కంపెనీలు మొత్తం, పరిశ్రమలు మొత్తం కూడా మూతపెట్టి రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మేడే ఎర్ర జెండా సొత్తు, ఎర్ర జెండా పోరాట ఫలితంగానే ఈ మేడే వచ్చింది. ఇందా కోటేష్ చెప్పినట్టు అనేక కార్మిక సంఘాలు ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్నాయి. ఏ మేడే రంగానే జెండా ఎగిరేసుకొని తర్వాత రాజకీయ పార్టీలకు ఒత్తాసు పలుకుతూ, పెట్టుబడిదారులకు ఒత్తాసు పలుకుతూ ఇవాళ వాళ్ళు గడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ సిఐటి ఆ విధంగా కాదు. ఏ కార్మికుడు ఏ సమస్య ఎదుర్కొంటున్నా ఈ దేశంలో వాళ్ళ వెన్నంటుండి ముందలుండి కేసుల పాలైనా జైల పాలైనా వెనుకాడకుండా ఇవాళ వాళ్ళ హక్కుల కొరకు పోరాడుతూ ఉంది. మనకు తెలుసు, ఈ మధ్య కాలంలో అంగన్వాడీ టీచర్ల హక్కుల కొరకు, ఆశా వర్కర్ల కొరకు, గ్రామ పంచాయతీ కార్మికుల కొరకు పెద్ద ఎత్తున 40 రోజులు 50 రోజులు సమ్మె చేసి వాళ్ళ హక్కులు సాధించినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు గుర్రాలతో తొక్కించిన, పిరంగులతో పేల్చిన వెనక్కి పోకుండా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా అనేక ఉద్యమాలు, పోరాటాలు మన సిఐటి వారిలో నాయకత్వంలో సాధించుకున్నాం. ఇవాళ ఆలీలుగా ప్రతి సంవత్సరం మిల్లర్స్ అసోసియేషన్ తరఫున మనం రేట్లు పెంచుకుంటా ఉన్నాం, దూరం కూలు పెంచుకుంటా ఉన్నాం, ఈఎస్ఐ పిఎఫ్ లాంటివి కట్టించుకొని మన హక్కులు సాధించుకుంటున్నాం. అందుకనే కార్మికులందరూ ఏ సంఘం అయితే మనం వెంట ఉండి పోరాడుతుందో, ఏ సంఘం మనకి అండగుంటుందో ఆ సంఘంలో మనం పనిచేస్తూ ఆ సంఘాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ ఒక్క కార్మికునికి కూడా ఒక ఇల్లు కానీ, ఇంటి స్థలం కానీ, రేషన్ కార్డు, పెన్షన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అనేక మాయమాటలు చెప్పి 10 సంవత్సరాల కాలం గడిపారు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కూడా ఎన్నికల ముందలో అనేక వాగ్దానాలు చేసింది. కేసీఆర్ గారు ఎక్కువ వాగ్దానాలు చేశారు. మహిళలకు ఒక ఫ్రీ బస్సు తప్ప ఇప్పటి వరకు ఏ సంక్షేమ పథకం కూడా పూర్తి స్థాయిలో అమలైనటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కార్మికుల మొత్తం కూడా నడి రోడ్డు మీద వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెట్టుబడిదారులకి కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులు ఎన్ని పోరాటాలు చేసినా ఈ ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ సమస్య పరిష్కరించేటటువంటి పరిస్థితి లేదు.
మనం అంటున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఇండ్లు ఇస్తుంది, ఆ ఇండ్లు పేదోళ్ళకే ఇస్తాం, ఏదో కలెక్టర్, చైర్మన్, ఎండిఓ ద్వారా ఇస్తామని చెప్తున్నారు. కానీ ఆ ఇల్లు మొత్తం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ ఏజెంట్లకి, వాళ్ళకు అన్యాయాలకు మాత్రమే ఇస్తున్నారు. నిజమైనటువంటి పేదలు, అరువులు ఎవరైతున్నారో వాళ్ళకి పరిస్థితి లేదు. లోపల ఇళ్లలో కూర్చొని లిస్టు తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే అన్యాయం జరిగి నిజమైనటువంటి అర్హులకు రాదో ఈ ఎర్రజెండా తరఫున అవసరమైతే పోరాటం నిలదీయమని చెప్పి హెచ్చరిస్తున్నాం. అర్హులైనటువంటి పేదలకే ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, పెన్షన్లు మరి ఎన్నికల ముందు 4000 చేస్తున్నారు. అర్హులైన అందరూ కూడా పెన్షన్లు ఇస్తున్నారు. ఇవాళ ఎవరికి పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితులు, దళితులకు ఇస్తాను, అది లేదు. మహిళలకు 25 ఇస్తామన్నారు, మరి పేదైతే ఆ సంవత్సరానికి 10,000 రూపాయలు ఇస్తున్నారు. చదువుకున్నటువంటి యువతలకి స్కూటీలు ఇస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏది అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. పాత సీసాల కొత్త సారాగా కేసీఆర్ ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాలే ఈ ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా అవలంబిస్తున్నాడు. టీఆర్ఎస్ కి ఏదైతే గతి పట్టిందో కాంగ్రెస్ కూడా అదే గతి పడుతుంది. అందుకనే పేద ప్రజలకు, కార్మికులకు, రైతులకు, మహిళలకు, యువకులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి స్థాయిలో అమలు చేయండి. అమలు చేయకుంటే ఇదే ఎర్రజెండా పట్టుకొని రోడ్డు మీదకి వస్తాం, మిమ్మల్ని నిలదీస్తాం, ఉద్యమాలు పోరాటాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఈ మేడ కార్యక్రమానికి వచ్చి సహకరించినటువంటి కార్మికులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
శ్రీను గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కోమల గురు గారు మాట్లాడుతూ
కార్మికులారా, ఈ మేడ ఉద్దేశం గురించి
సౌండ్ పెట్టు.
సౌండ్
సౌండ్ కాదు, ఇంజిన్.
హలో హలో, కేపీఎస్ అధ్యక్షుడు కొండేటి శ్రీను గారు, మండల కార్యదర్శి కందుకూరు కోటేష్ గారు, రైతు సంఘ నాయకులు నలుగురు సోమయ్య గారు, శివ, శేఖరు, బొడ్డులింగయ్య గారు, కత్తిలింగారెడ్డి గారు, మనెమ్మ గారు, అంగన్వాడీ టీచర్, తర్వాత అక్క గారు, వీళ్ళందరికీ కూడా, డ్రైవర్లందరికీ, సుధారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నేను మాట్లాడబోయేది ఏంటంటే, కార్మికులకు పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది.
మీరందరూ ఒక్కసారి నిలబడితే.
ఇవాళ మనం అన్యాయాన్ని గమనిస్తలేము. ఎంతసేపు ఈ కార్మికులు చేసే శ్రమని గుర్తించుకుంటలేరు. ఇవాళ ఈ ఎర్రతోరణాలు నిడమనూరు పట్టణంలో కట్టినాం అంటే దానికి కారణం కార్మికుల యొక్క బలం. మనిషికి ఒక 100 రూపాయల నుంచి 200 రూపాయల నుంచి 500 రూపాయలకు వేసుకొని ఈ తోరణాల కార్యక్రమం చేయటం జరిగింది. ఇదే మేడే ఎలాగా మన సీన్ గారు మాట్లాడారు.
ఇవాళ వీళ్ళందరూ కూడా మాట్లాడిన కార్యక్రమాలు ఆనాడు ఒక 75 సంవత్సరాల నుంచి కార్మికులు పోరాడే శక్తిని అందరూ కూడా దీన్ని నిరూపించుకొని 75 సంవత్సరాల నుంచి ఈ మేడని కార్యక్రమాన్ని జరుపుకుంటూ పోతా ఉన్నాం. ఒక ఆయన అంటా ఉంటాడు, ఏమన్నా మీకు పార్టీ పండు రాదా, మీరు ఎందుకయ్యా మీరు బాధపడతా ఉన్నారు అంటాడు. దీనికి అది కాదు, మా కార్మికుల యొక్క శ్రమ తోటి మేము అందరం కూడా దీన్ని ముందు ముందుకు తీసుకెళ్లాలనేది మా యొక్క ఉద్దేశం. అదే కాకుండా కార్మికులు 18 గంటలు పని చేపియాలని ఇవాళ ఉన్న ప్రభుత్వం అంటా ఉంది. దానికి తోడు ఇవాళ ఉన్న 8 గంటల పనికే వసతులు జరుపుక ఇవాళ పెద్ద ఎత్తున పిఆర్ఓలు వలసవారు వచ్చి అందరినీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కార్మికులు ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే కాకుండా ఇవాళ ప్రతి ఒక్క కార్మికుడు తెలుసుకునేది ఏంటంటే, మేము ఎక్కడ అన్యాయం అయిపోతున్నాము, మా పనులు ఏమైతున్నాయి, మేము ఎందుకు దిగజారిపోతున్నాము, ఈ యొక్క ఆహార వస్తువులు కానీ, తినే ధాన్యాలు కానీ, ఇల్లు కానీ మనం ఏమి చేస్తే ఇవాళ మనం ముందుకెళ్తామనే ఆలోచన మన కార్మికులకు కూడా ఎక్కాలి. ప్రభుత్వాలు కూడా దాట వేస్తా ఉన్నాయి, అటువైపు నేనేం పోను. ఈ దాట వేసే ధోరణి కూడా ఒక్క కార్మికుడు అర్థం చేసుకొని దీనికి ముందు ముందు కూడా కార్మికుల శక్తిని చూపెట్టుకుంటూ మన కార్మికుల సమస్యలను తెలుసుకుంటూ ఈ యొక్క మేడ కార్యక్రమం గురించి ప్రతి సంవత్సరానికోసారి ఎర్రజెండా ప్యాట్ గుర్తుపెట్టుకోవాలి. ఏదేమైనా అంటే ఇవాళ ఒక పెద్ద మనిషిని పిలిస్తే నాకేమి ఇస్తానని అడుగుతున్నాడు. అదే సిపిఎం సిఐటి కానీ గంటల తరబడి ఒక అన్యాయం జరిగిన చోటుకు పోతే మేము ఐనీళ్ళు కూడా తీసుకునే ఆలోచన మాకు లేదు. అంటే కార్మికులకున్న బలహీన, ఉద్యోగాలకు బలహీనత ఏందో మీరందరూ గమనించాలి. ఇవాళ కార్మికులు కూడా ఒక సర్వోసే, ఒక బిర్యానీ ఇస్తే, ఒక టిఫిన్ పెడితే కార్మికులు కూడా వాళ్ళ యొక్క ఆలోచన, కార్మికుల శక్తి, వాళ్ళ బలంతోటి వచ్చిన వాళ్ళే. కొంతమంది ఏమంటారంటే వీళ్ళకి అయ్యి ఎవడుండా నాయకుడు, ఎక్కడ పడతాడా నాయకుడు, నాయకుడు కాదు, ఎర్రజీవుల కోడున్న నాయకుడు, భూమి మీద తిరిగే సీమల కోడున్న నాయకుడు, అడి జీవజంతుల కోడున్న నాయకుడు. ఇది కూడా అదే సమస్య, ఇది కూడా అదే పోరాటం. ఎప్పుడైనా ఈ సిఐటి ఎర్రజెండా పార్టీ బతినంతకాలం ప్రజలు ఉన్నన్ని రోజులు ఈ ఎర్రజెండా పార్టీ ఉంటది. దీనికి అందరూ కూడా అనుకూలంగా కార్మికులు మీ శక్తిని వేంపటానికి, మీ యొక్క ధైర్యాన్ని చాటుకోవడానికి, మీరు బతకడానికి ఇల్లు కూడు గుడ్డ విషయాల్లో మీరు ముందు ముందు తెలుసుకొని ఈ యొక్క ఆలోచన విధంగా మేడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇదే విధంగా ఇక్కడ దండ వేసుకొని మానుకోట దాకా మీరు రావాలని కోరుకుంటూ అన్ని రంగాల కార్మికులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇదే సిపిఎం పార్టీ నాయకులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ మహిళలు మనక్క గారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్న మహిళ.
గురువన్న గారికి ధన్యవాదాలు. మనక గారు మాట్లాడు.
హలో, ఈరోజు మన 135వ కార్మిక సంఘాల మేడేని మనం నిర్వహించుకుంటున్నాం. నేను అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు, CIT union, Anganwadi teachers and helpers union leader. మరియు ముఖ్యంగా మా యొక్క అంగన్వాడీ యూనియన్కి గత 50 సంవత్సరాల నుంచి కూడా మన సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో మేము తెలుసుకున్నాం. ప్రతి ఒక్క సమస్య మేము ఫస్ట్ మొదటి నుంచి కత్తిలింగారెడ్డి సారు ఆధ్వర్యంలోనే మన అంగన్వాడీలు వెలిసినాయి. సమితిలుగా ఉన్నప్పుడు తను సమితి ప్రెసిడెంట్ సార్గా ఉండి మా యొక్క అంగన్వాడీలకు మద్దతు ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము సిఐటి అనుబంధంతోనే ఉంటున్నాం. మాకు ఏ కష్టం వచ్చిన చిన్న చీమ కుట్టినా కూడా అన్నలకు చెప్పుకుంటున్నాం. మిగతా ప్రభుత్వాలు 5 ఏళ్ళు ఉంటాయి, 10 ఏళ్ళు ఉంటాయి, మారుతాయి. కానీ మన సిఐటి ఎర్ర జెండా మాత్రం మన రక్తము ఎర్ర రక్తంతో ప్రవహిస్తుందని నేను ముక్త కంఠంగా చెప్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా అంగన్వాడీ ధర్నాలకు మాకు రేయి పగలు మేము నిరాహార దీక్షలు కలెక్టరేట్ మేము అసెంబ్లీ ముందు ధర్నాలకు అసెంబ్లీ ముట్టడిచ్చినా కూడా మన సిఐటి జెండా చూసి ప్రతి ఒక్క పార్టీ పారిపోయింది తప్ప వాళ్ళు ఎన్ని భాస్కరసని కీడంగానే సిఐటి జెండా వస్తుందంటే వారు ఎంతమంది వెళ్తున్నారని చెప్పి పోలీసు మాకు ఇన్ఫర్మేషన్ ముందునే వాళ్ళు జాగ్రత్త పడుతూ ప్రతి కూడా బీసీలు ఆపి కూడా మేము అది ఎర్రజెండా పట్టుకొని అన్నప్పటి వరకు వాళ్ళు ఆ విధంగా మమ్మల్ని ఏ రకంగా ఎదిరించినా మేము భయపడలేదు. అందుకోసం మా రక్తం ఉన్నంతకాలం మా అంగన్వాడీ యూనియన్ తోనే నడిపించుకుంటామని ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనమ్మ గారికి ధన్యవాదాలు.
మిల్లు బుడ్డింగ్ గారికి చేసుకోవడానికి కార్యక్రమం. హలో బుడ్డింగ్ గారికి బుడ్డింగ్ గారికి
ఈరోజు మేడే సందర్భంగా
ఎగరేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
కొంచెం నాకు గ్యాప్ ఇవ్వండి.
రైస్ మిల్లు అమాలీలు.
ఆర్డర్. ప్రపంచ కార్మిక ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కావాలి దోపిడీ రాజ్యం, కావాలి కష్టజీవుల రాజ్యం, కావాలి కష్టజీవుల రాజ్యం, కావాలి దోపిడీ రాజ్యం.
ఫోటో కొట్టు, ఫోటో ఫోటో ఫోటోస్ అంటే కొట్టు, ఫోటోస్
ఇట్నే ఉండ్రి, ఇట్నే ఉండ్రి. కొంచెం అన్నగారు కొంచెం జరగండి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. కావాలి దోపిడీ రాజ్యం, ఓ రావాలి కష్టజీవుల రాజ్యం, రావాలి కార్మికుల రాజ్యం, రావాలి పేదల రాజ్యం, పోవాలి దోపిడీ రాజ్యం. వర్ధిల్లాలి ఎర్ర జెండా, ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. 8 గంటల పని విధానం వ్యతిరేకించండి. 12 గంటల విధానాన్ని వ్యతిరేకించండి. మళ్ళీ ఎర్ర జెండా. అదేవిధంగా ఆత్మవర్గ జెండాను కామ్రేడ్ కోదండ చలమయ్య గారిని ఎగురవేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అట్లా పట్టుకున్నప్పుడు గ్రూప్ ఫోటో తీయబా.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. వచ్చింది, అది
వచ్చింది, పై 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 పడి వచ్చింది, వచ్చింది పై పడి.
Salute order salute. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కావాలి పోవాలి దోపిడీ రాజ్యం, కావాలి కష్టజీవుల రాజ్యం. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. కార్మికుల ఐక్యత.
మిత్రులారా, దయచేసి అందరు మార్కెట్ యార్డ్ దగ్గర రావాల్సిందిగా కోరుతాము. అక్కడ ఒకటి ఆ జెండా ఉంది, అది ఎగిరేసి.
అరే.
బా.